Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా రతి మధ్యలో కానీ రతికి ముందు కానీ అంగం అనేది మెత్తబడిపోతూ ఉంటుంది. అయితే శరీరపరంగా ఎలాంటి సమస్యలు లేకపోయినా హెల్దీగా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా విఫలం అవుతూ ఉంటారు. దీనికి అనేక రకాలైన కారణాలు కావచ్చు. అయితే అంగం మీద ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలగడం వల్ల కానీ, అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరగకపోవడం వల్ల కానీ ఈ సమస్యలు చాలా మందిలో చూస్తుంటాం. ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే, అంటే ముందే మెత్తబడిపోవడం లేదా మధ్యలోనే మెత్తబడిపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న చిట్కా మీకు ఒక వయాగ్రా లాగా పనిచేస్తుంది. నిజంగానే చాలా అద్భుతంగా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. నేను చెప్పే ప్రతి చిట్కాలు కూడా ఖచ్చితమైన ఫలితాలను అందిస్తాయి. ఓకేనా? ఎంతో మంది కూడా మా చిట్కాలు వాడి మంచి ఫలితాలు ఉన్నాయని మళ్ళీ మాకు తిరిగి ఫోన్ చేస్తుంటారు, కామెంట్స్లో కూడా పెడుతూ ఉంటారు. అందులో భాగంగానే ఈ అంగానికి బలాన్ని ఇచ్చి ఎక్కువసేపు స్టాండర్డ్ గా ఉంచడానికి కావాల్సినటువంటి ఆ చిట్కాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా బ్రహ్మదండి చెట్టు యొక్క వేరు. గుర్తుపెట్టుకోండి, బ్రహ్మదండి చెట్టు యొక్క వేరు. ఈ బ్రహ్మదండి చెట్టు యొక్క వేరును తీసుకొని వచ్చి దీన్ని మెత్తగా దంచండి. ఓకేనా? దంచి దీనిలో కొద్దిగా తేనె కానీ నెయ్యి కానీ ఏదైనా ఒకటి, తేనె కానీ నెయ్యి కానీ వేసి బాగా రుద్ది దీన్ని అంగం పైన మంచిగా ఒక 5 నుంచి 10 నిమిషాలు మసాజ్ చేసి అలాగే ఉంచండి ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్. ఓకేనా? అలా అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని క్లీన్ చేసుకొని మీరు రతిలో పాల్గొన్నట్లయితే అంగం అనేది స్థూలంగా అలాగే నిలబడి ఉంటుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు రావు కూడా. ఓకేనా? ఈ బ్రహ్మదండి వేరు గురించి నాకు ఒక అతను కూడా చెప్పాడు, సార్ మీరు చెప్పినట్టుగా నేను ఇంతకుముందు కూడా చెప్పాను ఈ చిట్కా, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఈ చిట్కాను వాడాను. లేదా నేను ఇంకొకటి అప్పుడు చెప్పిన చిట్కాలో ఏంటంటే బ్రహ్మదండి వేరుని దంచి అందులో మన ఉమ్మే, అంటే నోటి ద్వారా ఉమ్ముని అందులో ఉంచి దాన్నే మెత్తగా నూరి లేపలా తయారు చేసుకొని అంగం పైన రాసుకోమని చెప్పాను. అతను అలాగే చేశాడంట కూడా. చేస్తే సార్ నాకు చక్కని ఫలితం వచ్చేసింది, నాకు చాలా బాగా ఎఫెక్టివ్గా ఉంది. అయితే అది పర్మనెంట్ అని అడుగుతున్నాడు, బట్ అది పర్మనెంట్ అనేది మనం చెప్పలేము. కాకపోతే ఇన్స్టెంట్ గా నరాల మీద ఉన్నటువంటి వీక్నెస్ మాత్రం తగ్గిపోతుంది, అంగం మంచి గట్టిపోవడం అనేది జరుగుతుంది. బ్రహ్మదండి వేరు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఎన్నో రకాలైనటువంటి మొండి వ్యాధుల్ని క్యూర్ చేయడంలో బ్రహ్మదండికి చాలా పేరు ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని నెగ్లెక్ట్ చేయొద్దు. బ్రహ్మదండి చెట్టు మీకు ఎలా ఉంటుందో తెలియకపోతే ఒకసారి గూగుల్లో కొట్టండి, తెలిసిపోతుంది. కాబట్టి ఆ బ్రహ్మదండి చెట్టు తీసుకొని వచ్చి, వేరును తీసుకొని వచ్చి మీరు ఒక్కసారి మీ ఉమ్ముతో కానీ తేనెలో కానీ నెయ్యిలో కానీ వేసి అంగంపై మర్దన చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందడం అనేది జరుగుతుంది. ఓకేనా? అయితే ఇది మాత్రం ఇన్స్టెంట్ మాత్రమే, పర్మనెంట్ అయితే కాదు. ఓకేనా? ఒకవేళ ఇలాంటి సమస్యలకు మీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. దీని కొరకు పైన సోదరు నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు ఛానల్ కలిగిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.